ఎంత రెడ్‌గా ఉందో. గరిటతో కొంచెం తీయండి. అసలు చూస్తేనే తినేయాలనిపిస్తుంది.
జయగారి పచ్చడి, జయగారి పచ్చడి, ఎర్ర ఎర్ర పచ్చడి.
అందరికీ నమస్కారం అండి. ఆనందంగా జీవితాన్ని ఆస్వాదించటానికి అమ్మ మాటకు స్వాగతం. మా ఇంట్లో దేవుడి గది చూసినప్పుడల్లా చాలామంది అడిగే క్వశ్చన్ ఏంటంటే, ప్రతిరోజు ఎలా శుభ్రం చేస్తారు ఈ విగ్రహాలన్నీ అని అడుగుతూ ఉంటారండి. ప్రతిరోజు విగ్రహాలను శుభ్రం చేయమండి. ఆ గట్టు ఉంటుంది కదా, ఆ గట్టుని చిన్న బ్రష్ లాంటిది, దానికి చిన్న చాట లాంటిది సెట్ అయ్యే అమెజాన్‌లో తెప్పించాను అనమాట. చిన్ని చిన్నవి అనమాట అండి. అవి గట్టు ఊడవటానికి, గట్టును శుభ్రం చేయటానికి సరిపోతాయి అనమాట. అట్లా ఆ గట్టును మాత్రం శుభ్రం చేస్తూ ఉంటానండి. ఎందుకంటే పువ్వులు అవి వేస్తాం కదా, అక్షింతలు వేస్తాం, ఒక్కోసారి పసుపు కుంకుమ ఇవి కూడా వేస్తాం కాబట్టి ఆ గట్టుని శుభ్రం చేయాల్సి ఉంటుంది. విగ్రహాలు మాత్రం నెలకి ఒక్కసారి చేస్తానండి. ఎక్కువగా అయితే అదే. ఎప్పుడైనా విశేషమైన రోజుల్లో అయితే విగ్రహాలను శుభ్రం చేస్తాను. మీకు తెలుసుగా అండి, చాలా సింపుల్గా చేస్తానండి. నిమ్మ ఉప్పు నీళ్ళల్లో కలిపి ఈ ఇత్తడి విగ్రహాలను అందులో ముంచి లేపితే చాలండి, చక్కగా తళతళ మెరుస్తూ వస్తున్నాయి, బాగున్నది. అంటే త్వరగా నల్లబడటం అటువంటిది కూడా ఏం జరగట్లేదండి. కాకపోతే తడి లేకుండా చూసుకోవాలి, బాగా శుభ్రంగా కడగాలన్నమాట. నిమ్మ ఉప్పు అంతా వదిలిపోయేలాగా కడిగి తడి లేకుండా చూసుకోవాలి. ఆ తర్వాత బొట్లు అయ్యి పెట్టుకోవాలన్నమాట. వీడియోస్లో చూసిన వాళ్ళకి, అలానే మన ఇంటికి వచ్చిన వాళ్ళు దేవుడి గది చూసినప్పుడు కూడా అడిగే క్వశ్చన్ అనమాట అండి అది. అందుకనే వివరంగా చెప్తున్నాను. ఇబ్బంది ఏమీ ఉండదండి, చాలా ఈజీగానే మెయింటైన్ చేస్తూ ఉంటాను అనమాట. అంటే ఎక్కువ పని అయిపోతుంది కదమ్మా మీకు అంటూ ఉంటారనమాట అండి. ఏం లేదండి, ఉదయం చేసుకునే ఈ పూజ గది పనులు చాలా ఆనందాన్ని ఇస్తాయండి. దేవుడి గట్టు అవన్నీ శుభ్రం చేసేసుకున్న తర్వాత అప్పుడు పూలతో అలంకారం చేసుకుంటాను అనమాట అండి. ఏమండి, ఈ పూల అలంకారం కానీ, దీపాలు కానీ, ప్రసాదాలు కానీ ఏదైనా సరే మన కోసం చేసుకుంటామండి. చాలామంది అనుకుంటారు దేవుడి కోసం పూజ చేసామని. అవును, మనం పూజ చేస్తామని ఆయన ఎదురు చూస్తూ ఉంటారేంటండి? <laughs> ఇదేంటంటే మన ఆనందం కోసం వీలైనంత ఎక్కువసేపు అన్నీ మర్చిపోయి భగవంతుడి దగ్గర టైం గడపాలి అని అంటే మనకి చక్కగా ప్రశాంతంగా, ప్లెజెంట్గా ఉండాలి, కంటికింపుగా ఉండాలి, ఆనందంగా అనిపించాలి. అందుకోసం అనమాట అండి. అంతేగాని మనం పెట్టినంత మాత్రాన భగవంతుడు మనకి ఏది ఇవ్వడు. భగవంతుడు ఏమిస్తాడంటే మనం ఏది చేస్తే అదే ఇస్తాడండి, అంతే. ఆయనేమి సొంతంగా క్రియేట్ చేయడు. మనం పూజ చేసినంత మాత్రాన మనకి ఇచ్చేసేది ఇచ్చేయడు. మనం ఏది ఇస్తే దాన్నే ఇస్తాడండి ఆయన, అంతే. అది మాత్రం మనం అందరం గుర్తుంచుకోవాలండి.
పూజకు సంబంధించిన అన్నీ పూజ గదిలోనే అందుబాటులో ఉంచుకుంటానండి. పువ్వులు, అరటిపళ్ళు ఇటువంటివి మాత్రం బయట పెడతాం కదా, అవి తెచ్చుకుంటాం అనమాట అండి. ఇంకా దేవుడికి 2 స్తోత్రాలు ఏయో చదువుకుని చక్కగా 2 అగరబత్తీలు వెలిగించుకుని హారతి ఇచ్చుకుంటే చాలా ప్లెజెంట్గా ఉంటుందండి. ఆ రోజుకి సరిపడిన ఎనర్జీ భగవంతుడు మనకు ప్రసాదించేసినట్లు అనిపిస్తుంది. ఎర్లీ మార్నింగే మనకి రైట్ బ్రెయిన్ పనిచేస్తూ ఉంటుందండి. అందువల్లే ఉదయమే పూజ చేసుకోండి అని అంటారు. ఉదయమే మనకి ప్లెజెంట్గా అనిపిస్తే డే అంతా కూడా ప్లెజెంట్గా ఉంటుందన్నమాట అండి. ఇంతలోకి ఈ గోవులు వచ్చినాయండి. ఈ రెండు కలిసికట్టుగా వస్తున్నాయండి. ఏంటో గమ్మత్తుగా అనిపిస్తోంది. ఇది రెండోసారో మూడోసారో, ఇవి రెండు కూడా కొత్త గోవులేనండి మన ఇంటికి రావటం. అవి రెండు ఒకేసారి రావటం ఏంటో గమ్మత్తుగా అనిపిస్తుంది. అయితే దేవుడి దగ్గర పెట్టిన అరటిపళ్ళు ఒక బంచి తెచ్చి వీటికి పెట్టానండి. ఎందుకంటే మనం పెట్టిన నైవేద్యం దేవుడు స్వీకరిస్తాడో స్వీకరించడో నాకు తెలియదు, కానీ మనం పెట్టిన ఈ స్వీకరించే ఈ గోవు మహాలక్ష్ములు మాత్రం నాకు దేవుడితో సమానం అన్నట్లే అనిపిస్తాయండి. ఒక పూజ చేసుకుంటే ఎంత పాజిటివ్ వైబ్స్ వస్తాయో, ఒక గోవు ఇంటి ముందుకు వచ్చినా సరే అండి అంత ఆనందంగా అనిపిస్తుంది అనమాట అండి. కనిపించే దేవుళ్ళండి ఈ గోవులన్నీ కూడాని. అలానే ఇక ఈరోజు ఈ పని పెట్టుకున్నానండి. పండు మిరపళ్ళు పచ్చడి పట్టాం కదా, కొన్ని మెత్తగా అయినవి, తొడిమలు పోయినవి అన్నీ తీసి పక్కన పెట్టామన్నమాట. అందులో బాగున్నాయన్నీ తీసి వీటిల్ని వేస్ట్ చేయక్కర్లేదండి. మనం పేస్ట్ చేసి పక్కన పెట్టుకుంటే ఏ పచ్చళ్ళలోకైనా వాడచ్చు అనమాట. అలానే నాకు ఈరోజు అగారో మిక్సర్ గ్రైండర్ వచ్చిందనమాట అండి. ఈ మిక్సర్ గ్రైండరు హైటెక్ మోటార్ తోటి 3 స్పీడ్ సెట్టింగ్ తోటి ఇంచర్ ఫంక్షన్ తోటి పనిచేస్తుంది అనమాట అండి. 3 జార్లు వచ్చినాయి అనమాట. అలానే ఈ జార్లు 3 కూడా స్టెయిన్లెస్ స్టీల్వి, మూడిటికి వేరువేరుగా లిడ్స్ వచ్చినాయి, మూతలు వేరువేరుగా వచ్చింది. 2 సంవత్సరాల వారంటీ తోటి వచ్చిన ఈ అగారో మిక్సర్ గ్రైండర్కి 3 జార్లు వచ్చినాయి కదండి. మధ్యలో ఈ జారు బిగించేది ఉంటుంది చూడండి, ఆ లోన పళ్ళు కూడా స్టీల్ వచ్చినాయండి.
దీనికి వైర్ కూడా ఎక్కువ ఉంటుంది, ఎంత దూరమైనా పెట్టుకోవచ్చు మనం.
సాధారణంగా మధ్యలోవి ప్లాస్టిక్ వస్తాయి కదా, కానీ దీనికి స్టీల్ పళ్ళే వచ్చినాయి.
మనకైతే దగ్గరే ఉన్నది కాబట్టి నో ప్రాబ్లం. ఇక్కడే ఉన్నది ఇక్కడ పెట్టేసేసుకుని ఇదిగోండి ఇలా ఉంటుంది, లైట్ వెయిట్తోనే ఉన్నది.
మీరు చూస్తే అర్థమై ఉంటుంది, ఆ పైన అనమాట.
ఇవి వచ్చేసరికి మనకి స్టీల్ వచ్చినాయి.
3 జార్లు కూడా 3 సైజుల్లో వచ్చినాయి కదండి.
ఈ పళ్ళు వచ్చి స్టీల్ వచ్చినాయి, గమనించారా?
3 లిడ్స్ అంటే మూతలు కూడా 3 వచ్చినాయి కాబట్టి అది కూడా నాకు బాగా నచ్చింది.
ఇదిగోండి ఇవి వచ్చి స్టీల్ వచ్చినాయి.
ఒక దాంట్లో మనం ఇడ్లీ పిండి, దోశల పిండి ఇటువంటివన్నీ గ్రైండ్ చేసుకోవచ్చు.
జార్స్ కూడా 3 వచ్చినాయి. ఇది మిడిల్ది.
ఒక దానిలో పచ్చళ్ళు గ్రైండ్ చేసుకోవచ్చు. అలానే చిన్న దానిలో పొడులు అటువంటివి కూడా గ్రైండ్ చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు మిరపళ్ళని అన్నిటిని ఒక జార్లో వేసేసి ముందు ఉప్పుతో పేస్ట్ చేసేస్తున్నానండి. ఎందుకంటే ఇది నిలవ పెట్టుకున్నాం అనుకోండి, ఏ పచ్చట్లోకైనా వాడుకోవచ్చు, ఉన్నాయి కాబట్టి మిరపళ్ళు. ఈ మిక్సీలో చక్కగా యూజ్ చేయటం ఈజీగా ఉన్నదండి. పవర్ ఉంది, విప్పర్ ఉంది, హై, లో, మీడియం ఇట్లా మనకి కింద బటన్ ఉన్నది కదండి, అది ఆ బటన్ ఏమో విప్పర్ అనమాట. జస్ట్ కొన్ని పొడులు అటువంటివన్నీ దాన్ని నొక్కితే చాలండి, పౌడర్ లాగా అయిపోతాయి కదా, అలాంటిదనమాట ఈ మిక్సీ.
2-3 సార్లు విప్పర్తోటి తిప్పిన తర్వాత మళ్ళీ అంత కళ్ళుప్పు వేసి మిక్సీ బిగించి మెత్తని పేస్ట్ చేశానండి. ఈ మిక్సీ జార్ అయితే లైట్గా చాలా బాగున్నదండి. ఓకే, హెవీగా లేకుండా లైట్గా కావాలి అనుకునే వాళ్ళు దీన్ని ప్రిఫర్ చేయొచ్చండి. దీని వివరాలన్నీ కూడా నేను డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను. మిగతా దీని వర్కింగ్ అంతా కూడా బాగున్నది. ఇదిగోండి, జస్ట్ ఒక 2 మినిట్స్లో మనకి మెత్తని మిర్చి పేస్ట్ తయారైపోయిందండి. దీన్నంతా కూడా ఒక ప్లాస్టిక్ డబ్బాలోకి తీసేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవటానికి ఇట్లా పెట్టానండి. మంచి మామిడికాయ ఒకటి ఉన్నదండి. ఈ మామిడికాయని కట్ చేసి ఇమ్మన్నాను వరాన్ని. మామిడికాయ, పండు మిరపళ్ళు పేస్టు వేసి పచ్చడి చేద్దామనండి. ఇటువంటివన్నీ కూడా భలే టేస్ట్గా ఉంటాయండి. కొత్త కొత్త పచ్చళ్ళన్నీ భలే టేస్ట్గా వస్తాయి కదండి. నాకు కట్ చేసేవి, ఇలా తరిగేవి, చెక్కులు తీసేవి ఇవన్నీ కూడా వరమ్మ చేసేస్తుందండి, నో ప్రాబ్లము. ఇదిగోండి, ఇక పుల్లగా ఉంది మామిడికాయ, అన్ని ముక్కలు వేసుకుంటే సరిపోయిందండి. అన్ని ముక్కలు ఒక 2 స్పూన్ల ఈ పేస్టు అంతే అండి. నిండా కూడా వేయలేదు, 2 స్పూన్లు అంతంత తీసి 2 సార్లుగా వేసాను అనమాట. సరిపోయిందండి కరెక్ట్గా, చాలా టేస్ట్గా వచ్చిందండి. దీన్ని ఇంకా మనం పోపు పెట్టేసుకుంటే సరిపోద్ది. అలానే మొన్న పచ్చట్లో కొంచెం మెంతులు ఆవాలు ఏపి పౌడర్ చేశాను చూడండి, అది ఇంకొంచెం మిగిలింది. కొద్దిగా దాన్ని కూడా ఒక్క స్పూను, అంటే పెద్ద స్పూన్ కాదండి, చిన్న స్పూన్ తోటి కొద్దిగా వేశాను. ఎందుకంటే ఈ పచ్చడి మాకు ఎక్కువ ఖర్చు అవ్వదండి. ఈ పచ్చడేమో చిన్న జార్లో వేశాను. చిన్న జార్లో చిట్టి పచ్చడి అండి. ఏమండి, మా వారు నేను తినంగా ఇంకా వరానికి అంత మిగులుతుంది అనమాట అండి. ఎందుకు చెప్తున్నానంటే ఇద్దరు మనుషులకి ఒక్క పూటకి ఏం ఖర్చు అవుతాయండి ఇవన్నీను. అయినా ఏదో రుచిగా అంతంత వండుకుంటాంలేండి. ఎవరో మన వాళ్ళు అడుగుతున్నారండి, చిలకలు రావట్లేదమ్మా చూపట్లేదేంటి అని చెప్పి. ఇప్పుడే ఓ 10-15 రోజుల నుంచే వస్తున్నాయండి. మనల్ని కనుక చూస్తే ఎగిరిపోతున్నాయి, ఇంకా బాగా అలవాటు అవ్వలేదనమాట. ఉదయమే వస్తాయండి, మళ్ళీ సాయంత్రం పూట కూడా వస్తాయి. ఇదిగోండి ఇప్పుడు సాయంత్రం పూట అనమాట అండి. సాయంత్రం 4:30 5 లోపు వస్తాయి అనమాట, 3 నుంచి. ఇష్ట అతిథులంటే ఈ చిలకలు, గోవులు, మన ఫ్యామిలీ మెంబర్స్, సబ్స్క్రైబర్స్ ప్రతిరోజు వస్తూనే ఉన్నారండి. వారందరినీ కూడా ఇష్టమైన వాళ్ళని వీడియో తీసుకుంటున్నాను. ఒకసారి ప్రత్యేకించి వీడియో పెడతానులేండి అందరిదీను.
జయగారి పచ్చడి, జయగారి పచ్చడి,
జయగారి పచ్చడే ఇదిగో చూపించండి. జయగారి పచ్చడి అదిగో, ఎర్ర ఎర్ర పచ్చడే,
జయగారి పచ్చడి, జయగారి పచ్చడి, ఎర్ర ఎర్ర పచ్చడి,
ఎంత రెడ్గా ఉందో. గరిటతో కొంచెం తీయండి, అసలు చూస్తేనే తినేయాలనిపిస్తుంది.
జయగారి పచ్చడి, జయగారి పచ్చడి.
వావ్! హైదరాబాద్ నుంచి వస్తూ పండు మిరపళ్ళు తెచ్చి పచ్చడి గ్రైండ్ చేయించాను. అది వీడియో కూడా పెట్టాను కదండి. ఇలా క్యాన్లో ఉంటే పచ్చడి పాడైపోతుంది అనమాట అండి. డబ్బాల్లోకి తీద్దాము నన్ను మా వారిని హెల్ప్ అడిగితే ఆయన హెల్ప్ చేసేది తక్కువ, నన్ను ఏడిపించేది ఎక్కువ. జయగారి పచ్చళ్ళు అంటండి ఇవి. నేనేమో చిన్న డబ్బాలు సరిపోతాయి అంటే కాదు, ఈ పెద్ద డబ్బాలు అని చెప్పి ఇవి తెచ్చారు.
ఒక మూడేమో ఈ పెద్ద డబ్బాల్లోకి తీసి మిగతాయి చిన్న డబ్బాల్లోకి తీసేయను అనమాట అండి. ఏమండి, ఈ క్యానులు ఇవన్నీ కూడా అత్తమ్మ వాళ్ళవి అనమాట అండి. మా అత్తగారు ఉన్నప్పటి నుంచి ఉన్న సామాన్లు కొన్ని జ్ఞాపకంగా అట్లా ఉంచుకుంటానండి. నాకు అదో సరదా. మా అమ్మగారు వాళ్ళు ఇచ్చినవి, మా అత్తగారు వాళ్ళు ఇచ్చినవి దాచుకుంటాను అనమాట అండి. అవి కొంచెం పాతగా అయిపోయినా సరే అవే వాడుతూ ఉంటాను అనమాట. అంటే ఆ విధంగా పెద్దవాళ్ళని తలుచుకున్నట్లు అవుతుంది అని కూడా అనిపిస్తుందండి. నేనైతే ఎక్కువ తలుస్తూనే ఉంటానండి. ముఖ్యంగా ఇలా పచ్చళ్ళు పట్టేటప్పుడైతే మా అత్తగారిని తెగ తలుచుకుంటానండి. ఎందుకంటే ఆవకాయ పచ్చడి పట్టడం అని అంటే మా ఇంట్లో పెద్ద ప్రహసనం అనమాట అండి. ఎందుకంటే మా అత్తయ్య గారు అప్ప చెల్లెళ్ళకి, మా ఆడపడుచులందరికీ, మాకు, మా అమ్మగారు వాళ్ళకి, మా మామయ్య గారి ఫ్రెండ్స్కి, మామయ్య గారి అప్ప చెల్లెళ్ళకి అందరికీ అత్తయ్య గారే ఆవకాయ పచ్చడి పట్టించి పంపేవాళ్ళు అనమాట అండి. ఆవకాయ పచ్చడికి మామిడికాయలు కూడా అత్తయ్య గారే తోటకెళ్ళి సెలెక్ట్ చేసుకునేవాళ్ళు. పలానా కాయలు, ఈ కాయలు, ఈ కాయలు అని చెప్పి కోయించి రిక్షాలో వేసి తీసుకొచ్చేవాళ్ళు అనమాట అండి. ఒక వారం రోజుల పాటు ఆవకాయ పండగ అనమాట అండి మా ఇంట్లో. కారం దంపించటం, రోకళ్ళతో దంపించేవాళ్ళు అనమాట అండి కారం. తర్వాత ఈ ఆవాలు, మెంతులు ఇలాంటివన్నీ ఏపటం, వాటిల్నేమో ఇదివరకు నూరటమే కదండి, వాటిల్ని కూడా దంపించటం. పైగా ఇందులో కలిపే ఆయిల్ ఉంటుంది చూడండి, ఆవకాయలో కలిపే ఆయిల్ని మిల్లులో సొంతంగా పట్టించేవాళ్ళు అత్తయ్య గారు. ఇలా ఒక వారం రోజుల పాటు పెద్ద ప్రహసనంలాగా సాగేదనమాట అండి. ఈ స్టీల్ క్యాన్లు అందరిళ్లల్లో ఉంటాయి, మా ఆడపడుచులు అందరిళ్లల్లో ఉంటాయి, ఒకటి మా ఇంట్లో ఉంటుందన్నమాట. వాళ్ళు సమ్మర్ హాలిడేస్కి వచ్చినప్పుడు ఈ క్యానుల్లో ఆవకాయ పచ్చడి పట్టి ఇచ్చేవాళ్ళు అనమాట. ఎవరి క్యాన్ వాళ్ళకే అనమాట అండి. మా ఆడపడుచులేమో వాళ్ళ తోటికోడళ్ళకి, వాళ్ళ ఆడపడుచులకి అందరికీ ఆవకాయ పచ్చడి అంతంత పంచుకుని మిగతాది వాళ్ళు జాడీలోకి ఎత్తుకుని ఉంచుకునేవాళ్ళు అనమాట. ఏమంటే పెద్ద ఫ్యామిలీ అనంగానే ఇటువంటివన్నీ సర్వసాధారణంగా మన పాత గత స్మృతులు కదండి. అసలైతే ఇప్పుడు ఆవకాయ పచ్చళ్ళు లేదా వేరే పచ్చళ్ళు తినటం కూడా తగ్గించేశారండి, ఆరోగ్యరీత్యా తగ్గించేశారు. ఒకవేళ తినాలనుకున్నా కొద్ది కొద్దిగా పచ్చళ్ళు పట్టుకోవటమో లేదా రెడీమేడ్గా కొనుక్కోవటమో చేస్తూ ఉన్నారనుకోండి. ఏమండి, ఇంకా ఇట్లా ఆవకాయ పచ్చళ్ళు పెట్టి ఇంట్లో పెద్దవాళ్ళు పెట్టి ఇచ్చే ఫ్యామిలీస్ మన ఫ్యామిలీలో ఉన్నారా అండి? ఎవరన్నా ఉంటే కనుక తప్పకుండా చెప్పండి, నేను చాలా సంతోషిస్తానండి. అబ్బా ఇంకా ఉన్నారా ఇలాగా అని చెప్పి. నాకైతే అండి, నేను ఎప్పుడూ పచ్చడి పట్టేదాన్ని కాదు, నాకు ఎప్పుడూ అలవాట్లేదండి. అత్తమ్మ ఉన్నప్పుడు బాగా పచ్చళ్ళు ఎక్కువగా పట్టేవాళ్ళు. తర్వాత అత్తమ్మగారు వాళ్ళు పోయిన తర్వాత మా అక్కయ్య వదిన ఇచ్చేవాళ్ళు, అంతే అండి. ఆ తర్వాత అంతా నాకు సంధ్య చేస్తుంది బాగా పచ్చళ్ళు. సంధ్య ఇవ్వటం, మా చుట్టుపక్కల వాళ్ళు, ఆయన ఫ్రెండ్స్ అందరూ పంపించేవి మాకు సరిపోతాయండి. ఎందుకంటే పచ్చళ్ళు ఆయన తింటలేదు, ఆయన చాలా కొద్దిగా తింటారనమాట మా వారు, ఎందుకంటే ఆరోగ్యరీత్యా అనమాట. నేను కూడా కొత్తలో తింటానండి పచ్చడి, ఆ తర్వాత ఎక్కువ తినను అనమాట.
తినందానికి ఎందుకండి ఇంతంత కష్టపడటం అని అనిపిస్తుంది. ఈ పచ్చడైనా ఎందుకంటే మిరపపళ్ళు మా వాళ్ళు ఎవరికి దొరకవు, అందుకని అంత కష్టపడి తెచ్చి పట్టి ఇస్తూ ఉంటాం అనమాట అండి. సంధ్య కానీ నేను కానీ మాకు అవైలబుల్గా ఉన్నాయి కదా అని చెప్పి. మనకి దొరకలేదనుకోండి, మనం కూడా నమశివాయ ఓ నమస్కారం పెట్టి ఊరుకోవటమే అంతే. <laughs> కానీ అండి పచ్చడి చాలా బాగా వచ్చిందండి. మీరందరూ కూడా వీడియో పెడితే చాలా సరదా పడిపోయారు కదా, పచ్చడి చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది అని. నిజంగానే చాలా టేస్ట్గా వచ్చిందండి. ప్రస్తుతానికైతే ఒక 4 చిన్న డబ్బాలు, ఓ 3 పెద్ద డబ్బాల్లోకి పచ్చడంతా ఎత్తిపెట్టేసి క్యాన్ ఖాళీ చేసేసామండి. మేము చుట్టుపక్కల వాళ్ళకి, మా వారి స్నేహితులకి, నా ఫ్రెండ్స్కి ఇలా కూడా కొద్దిగా పచ్చడి పంచుకోవాల్సి వస్తుంది అనమాట. చిన్న డబ్బాలు ఏమన్నా తీసుకురమ్మన్నానండి, వాటిల్లో పెట్టి ఇద్దాము అని చెప్పి. ఎందుకంటే పచ్చడి ఇవ్వటం విషయం కాదండి, అవి ఎందులో పెట్టి ఇవ్వాలి అనేది కూడా మనం చూసుకోవాలి కదా. మా వారు అన్నారు బజార్ నుంచి చిన్న డబ్బాలు తీసుకొస్తానులే అని చెప్పారు. ప్రస్తుతానికైతే ఈ క్యాన్ని ఖాళీ చేసేయాలి అర్జెంటుగా, అందుకని ఇదంతా ఖాళీ చేశాను. ఏమండి ఇవన్నీ చేసేటప్పుడు చాలా హ్యాపీగా అనిపిస్తుందండి. పచ్చడి తింటే ఎంత సంతోషంగా ఉంటుందో నాకు తెలియదు, కానీ పంచిపెట్టేటప్పుడు మాత్రం దానికి డబల్ సంతోషంగా అనిపిస్తూ ఉంటుందండి. ఎందుకంటే ఇదంతా మన పాత ట్రెడిషన్ అని అనిపిస్తూ ఉంటుందండి. అలానే మన పెద్దవాళ్ళని ఈ సందర్భంగా తలుచుకోవటం కూడా చాలా హ్యాపీగా అనిపిస్తూ ఉంటుందండి. మన ఫ్యామిలీలో కూడా ఇలా పచ్చళ్ళు పెట్టి అందరికీ ఇచ్చేవాళ్ళు అని గుర్తు చేసుకుంటే మాత్రం తప్పకుండా చెప్పండి నాతోటి. ఎందుకంటే అటు అమ్మ వాళ్ళ ఇంట్లో కానీ అత్తమ్మ వాళ్ళ ఇంట్లో కానీ ఈ పచ్చళ్ళ ప్రహసనం మాత్రం గొప్పగా ఉండేదండి. చాలా సరదాగా ఉండేది. ఎందుకంటే అమ్మ వాళ్ళ ఇంట్లో కూడా ఉమ్మడి కుటుంబం కదా, అత్తమ్మ వాళ్ళందరూ అంటే మా మేనత్తలు అందరూ కూడా చుట్టుపక్కలే ఉండేవాళ్ళు. మొత్తం అందరూ ఒకేసారి పచ్చళ్ళు పట్టుకునేవాళ్ళు అనమాట అండి. చాలా సరదాగా గడిచేది పుట్టింట్లో కూడా. అలానే ఇంకా వారం అత్తవారింటికి వచ్చేసిన తర్వాత ఇక ఆవకాయ పండగే అనమాట అండి. పైగా ఆ టైంలో మా ఆడపడుచులు అందరూ వచ్చి ఉండేవాళ్ళు అనమాట. వాళ్ళ పిల్లలు మా పిల్లలు సందడి సందడి ఇల్లంతా గందరగోళంగా ఉండేదనమాట అండి. అవన్నీ తలుచుకున్నప్పుడల్లా చాలా సంతోషంగా అనిపిస్తుందండి. ఈ రకంగా అన్నా పెద్దల్ని తలుచుకోవటం చాలా హ్యాపీగా ఉన్నదండి. ఈరోజుకైతే ఇదేనండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తా. అప్పటి వరకు ఉంటానండి.